ఆ గేదెల ధరలు అనేటివి ఎంత ఉన్నాయి అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాం. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ప్రతి శనివారం అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రావచ్చు. చిన్న సైజు గేదెలు ఉంటాయి, పెద్ద సైజు గేదెలు కూడా ఉంటాయి మార్కెట్లో. డైరీ ఫార్మర్స్కి యూజ్ అయ్యేటివి కూడా ఉంటాయి మార్కెట్లో గేదెలు అనేటివి. అయితే ఒకసారి అయితే రేట్ అయితే ఎంత నడుస్తున్నాయి అనేది ఒకసారి అయితే కనుక్కుందాం. వ్యాపారస్తులు అయితే మ్యాక్సిమం అయితే రేట్లు అయితే చెప్పరు. కావాలంటే మీకు గేదెలు అయితే చూపిస్తాను. ఇలాంటి పెద్ద సైజు గేదెలు అయితే ఉంటాయి. ఇవి మినిమం ఒక గేదె వచ్చేసి 1 lakh above అయితే ఉంటాయి. అంటే 1,00,000 రూపాయల పైన అయితే ఇలాంటి హెవీ సైజు గేదెలు అయితే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో. ఈ వ్యాపారస్తులు మాత్రమే తీసుకొస్తారు. అండ్ ఇక్కడైతే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నాను ఇది?
60,000 చెప్పినాం.
60,000తోనే చెప్తున్నావా? ఎన్ని ఈతలు అది?
రెండు ఎత్తాలి.
2 ఈతల గేదె 60,000తోనే చెప్తుంది. ఇది దూడకేనా పొద్దా? పొద్దుడ ఉంది. పాలేం చెప్తున్నావు?
5.
పూటకు 5 లీటర్లు. ఫ్రెండ్స్ దీనికి వచ్చేసి పూటకు 5 లీటర్ల పాలు చెప్తుండ్రు. 5 అంటే రోజుకు 10 లీటర్ల పాలు దాకా చెప్తుండే. ఇతను వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది గేదె. అడిగారు ఎవరన్నా?
అడగలే.
ఎవరు అడగలేదా? ఎవరు?
సాయి కూడా.
సవాయిగూడెం. వీళ్ళు సవాయిగూడెం నుంచి అయితే ఇచ్చిండు అమ్మకానికి అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే. 10 లీటర్ల పాలు అయితే చెప్తుండు. ఇతడు చెప్పేది ఒరిజినలా కాదనేది మనకైతే తెలియదు. కాకపోతే 10 లీటర్ల పాలు అయితే చెప్తుండు, రోజుకి 10 లీటర్ల పాలు. దూడ వచ్చేసి పోతుదూడ ఉంది దీనికి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. నా ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
ఫోన్ నెంబరా? 70 750 70 991 991.
70 750 70 991. మీరు లైవ్లో ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే, ఈ గేదెను చూసేటోళ్ళు ఉంటే మీరు ఇతను కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది గేదె. ఓకే, వీళ్ళు వచ్చేసి సవాయిగూడ ఉంటారు మార్కెట్ వచ్చేసి. Anu Lucky creations, Anu Lucky creations Pebbair మార్కెట్కి అయితే వచ్చినవి. ఓకే, అండ్ ఇక్కడ 2 గేదెలు అయితే ఉన్నాయి. వీటి ధర కూడా కనుక్కుందాం ఏం చెప్తున్నా అనేది రేటు. చాలా వరకు అయితే ఎక్కువగా యూజ్ చేసుకునేది అంటే డైరీ ఫార్మర్స్ గేదెలు, హెవీ సైజ్ గేదెలు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. అన్న ఏం చెప్తాను రేటు? రేట్ ఏం చెప్తుండవి?
6 నెలలు కట్టున్నాను ఇది.
6 నెలలతో ఉందా కట్టి? రెండా?
లేదు, ఇది నెలన్నర ఏమి దూడ చచ్చిపోయింది.
అది ఏంది నెలన్నర దూడ చనిపోయిందా? ఓకే, ఇదైతే 6 నెలలు అయిందంట చూడి కట్టి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి 2 గేదెలు. ఏం చెప్తున్నావు 2 గేదెలు?
ఇది 80,000 చెప్పినాము.
ఇది 80,000, అది
అది 75 చెప్పినాం.
75. పాలు ఇస్తుంది అది?
ఇస్తుంది.
ఎన్ని ఇస్తుంది పాలు?
12 లీటర్లు ఇచ్చింది. కొంచెం జ్వరం ఉంది, తగ్గింది కండిషన్లో. అందుకు 8 లీటర్లు 7 లీటర్లు ఇస్తుంది.
7-8 లీటర్ల దాకా ఇస్తుందా? ఆహా, 7-8 లీటర్లు అని చెప్తుంది ఇతడు వచ్చేసి. అది గ్యారంటా లేకుంటే పర్ డే గ్యారంటీ లేదనేది తెలియదు.
అంటే
సరే, పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఏ ఊరన్నా?
కాల్షియం గిల్షియం పెట్టలేదు మేము.
ఏ ఊరు? ఏ ఊరు?
కర్నూలు, హర్యానా ఈ పశువులు
కర్నూలు నుంచి వచ్చిండ్రా? ఓకే ఓకే, కర్నూలు నుంచి వచ్చారంట వీళ్ళు. హర్యానా.
కొత్తగా తెచ్చుకున్నాము.
ఏమైంది మరి? కొత్తగా తీసుకున్నారు కదా, ఏమైంది అమ్మేస్తున్నారు? ఏమైంది అమ్మేస్తున్నారు?
మెయింటెనెన్స్ అంతే మళ్ళీ ఏముంటుంది దానిలో, తెలియకుండా అటనే ఉంటుంది, తెలిసింటే ఏముండదు.
మెయింటెనెన్స్ లేకనా? మెయింటెనెన్స్ లేక తెలియక అతడు మెయింటెనెన్స్ చేయలేక అమ్మేసుకుంటున్నంట ఇవి గేదెలు వచ్చేసి. అయితే దీని దూడ అయితే చనిపోయిందంట. 10 లీటర్ల పాలు చెప్తుండు కానీ అంత పెద్ద గ్యారంటీ అయితే లేదు. మార్కెట్కి అయితే వచ్చినాయి. చాలా మంది డైరీ ఫార్మర్స్లో నేను కొన్ని కొన్ని వీడియోస్ ఇంటర్వ్యూలు చేసిన కాడ కూడా అంటే కొంతమంది డైరీ ఫామ్ పెట్టి లాస్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది గెటాన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అంటే కొత్త కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే గెటాన్ అయినట్లయితే నేనైతే చూడలేదు. ఏదో ఒక 10-15 సంవత్సరాల నుంచి నడిపించిన వాళ్ళు అయితే కొద్దిగా గెటాన్ అయినట్లయితే అనిపించింది. ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుందని చెప్పిండ్రు నాకు చాలా వరకు. అయితే మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది, వర్క్ ఎక్కువ ఉంటుంది, దానికి ఓపిక కావాలా చాలా వరకు చాలా ఉంటుంది అని చెప్పిండ్రు. ఇక్కడైతే ఉంది. ఒకసారి అయితే దీని రేటు కనుక్కుందాం, చూస్తాము. దూడనైతే వీళ్ళైతే పాలు ఉండి చూపిస్తాం మార్కెట్కి. ఎంత అవుతుంది రేటు? రేట్ ఎంత?
తీసుకో 50,000.
రేట్ అయితే నడుస్తుంది
50,000 ఇప్పుడే
52,000 వరకు, 52,000 వరకు అయితే అడుగుతుంది దీన్ని.
తీసుకోనా? ఎంచుకో 50,000 కదా.
దూడ వచ్చేసి కేఏ ఉంది దూడికి. 52,000 వరకు అయితే అడుగుతుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది.
నేనైతే చేశాడు కదా 50,000కి. తీసుకో.
52 అంటారు నైనా, నువ్వే అన్న.
52 అన్నా కూడా నడుస్తలేదు అంట పెబ్బేరు మార్కెట్కి అయితే.
ఇటు పట్టు.
అయితే మ్యాక్సిమం ఇదైతే అమ్ముడు పోతుంది, ఉండవు. ఇది రెండు కాంపిటీషన్లో ఒకరు 50,000 అడిగిండ్రు, ఒకరు 52,000 పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
అన్న ఒక్కసారి కోళ్ళ సంత కాడికి వెళ్ళండి అంటుండ్రు, కానీ అక్కడ వెళ్ళడానికి ఇబ్బంది లేదులే, కానీ మన ఛానల్కి అయితే యాక్సెప్ట్ చేయరన్న యూట్యూబ్ వాళ్ళు అనేది, కోళ్ళ వీడియోస్ అనేది పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇక్కడైతే రేట్లు అయితే కనుక్కుందాం. ఇంకా ఇక్కడ ఉంది గేదె, ఒట్టి గేదె లాగా ఉంది. ఎంత చెప్తున్నా అనేది అడుగుదాం ఒకసారి రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్? ఇది రేట్ ఏం చెప్తున్నావు?
75 చెప్పు.
75. ఎన్ని ఈతలు అదే? 3 ఈతలు అదే? ఓకే, కట్టిందా?
ఏమైందప్పా?
ఈయనైందా? 3 ఈతల గేదె ఈనడానికి ఉంది అంటుండ్రు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. పాలు ఏం చెప్తుండ్రు?
పాలు
పూటకా? పూటకు 4. రోజుకు 8 లీటర్ల పాలు చెప్తుండ్రా? రోజుకు 8 లీటర్ల పాలు చెప్తుండ్రు. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎవరన్నా? మల్దకల్. మల్దకల్ అంటే గద్వాల జిల్లా వస్తుంది వీళ్ళది. పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అయితే అడుగుదాం దీని రేటు కూడా ఏం చెప్తుంది. అన్న ఏం చెప్తున్నావు రేటు?
60,000.
60. ఎన్ని ఈతలు అది?
ఫస్ట్ తొలసూరు
తొలసూరు పడ్డానా? ఓకే, ఇది తొలసూరు పడ్డానంటే 60,000 చెప్తున్నారు రేట్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది ఇది. 60,000తో అయితే రేట్ అయితే చెప్తుండ్రు. ఎవరన్నా?
గోపాల్దేనా?
గోపాల్ దిన్న. మండలం విపనగండ్ల మండలం, వనపర్తి జిల్లా వస్తుంది, నాగర్కర్నూలు వనపర్తి జిల్లా వస్తుంది.
విపణాన్ని
అడిగిరా ఎవరన్నా? ఎంతవరకు అడిగింది?
50 వరకు అడుగుతున్నాను.
50 వరకు. 50 వరకు అయితే అడుగుతున్నా. మీరు ఎంతకి వెళ్ళాలనుకున్నారు?
లాస్ట్ 52, 53 అట్లా మధ్యలో ఇవ్వాలి.
52, 53. ఫోన్ నెంబర్ రేపు?
970 4730 510 0.
970 4730 510. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఇది వచ్చేసి తొలసూరు పడ్డానంట, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అన్న పాలు ఏం చెప్తున్నారు? పాలు ఫస్ట్ది 3 లీటర్లు. తొలసూరు పడ్డానంట ఇది. ఒకసారి మీరు లైవ్లో ఎవరైనా చూసుకోవాలంటే దాన్ని కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది ఇది. ఓకే, అండ్ ఇదైతే అమ్మడ పోలేదు, వ్యాపారస్తులు అడిగిపోయారు కానీ మరి ఏమైందో పెద్ద ఆయన అడుగు. ఏం చెప్తున్నావు పెద్ద రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
50, 50.
56,000. ఇది 56,000 వరకు అయితే చెప్పిండు, కానీ 52,000 వరకు అడిగిండ్రు కదా, 52,000 వరకు అయితే అడిగిండ్రు. అంటే 4,000 డిఫరెన్స్ అయితే గేదె ఉంది ఇది. పాలు ఏం చెప్తుండ్రు?
పొద్దున 3, సాయంత్రం 3.
పొద్దున 3, సాయంత్రం 3, రోజుకు 6 లీటర్లు. ఎవరి మీది?
మాది
ఓ సుంకేసులో, ఓకే, సుంకేసుల నుంచి వచ్చిందంట వీళ్ళు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చారు. మినిమం అమ్ముడు అయితే పోవచ్చు. 52,000 వరకు వచ్చిందంటే ఒక 4,000 వ్యాపారం ఉంది, 4,000 బేరం ఉందంటే పెద్ద లెక్క కాదు, అమ్మేస్తాం పెబ్బేరు మార్కెట్. ఇక్కడ కూడా ఉంది, నడుస్తుంది పెబ్బేరు మార్కెట్. దీని సంఖ అనేది బాగుంది. నిప్పల్స్ కూడా 4 నిప్పల్స్ కూడా బాగున్నాయి. ఇదైతే వ్యాపారం అయితే
9 మళ్ళీ 60 ఏంటివి?
అవుతుంది. ఇది వ్యాపారం అయితే అవుతుంది
అవు 9 అంటే మాత్రం వచ్చి 60 అయినాగా.
మార్కెట్. 60,000 వరకు అయితే అడుగుతుంది ఇది.
60 మీద వస్తుంది, 60 మీద వస్తుంది.
60,000 మీద అయితే నడుస్తుంది ఇది మార్కెట్కి అయితే.
ఎంత కూడా
పాలు అయితే చెక్ చేసుకుంటున్నారు వీళ్ళు.
నా పడదు, మనం ఆశపడదురా.
ఎంతనంటే
మీరు
60?
అరే
వీళ్ళైతే పాలు చెక్ చేసుకుంటారు, చూద్దాం వరకు.
చూస్తా సన్ను లావు ఉంది అనమాట, కానీ సన్ను మెత్తగుంది. అవన్నీ కూడా నిన్ను చూపించట మళ్ళా మందికి ఏం నా ఇంట్లో పెట్టుకున్నానా నేను? ఒకరి దగ్గర 60 అంటే 60 ఏం రోడ్డేనే. ఇష్టం నీకు గిడితే లేకుంటే వద్దు.
ఎందుకు కింద పినాకు లేవు
డబ్బులు 60,000 పెడుతున్నామా?
లేవు లేవు పగలు
60 కూడా
పాలు అయితే చెక్ చేసుకుంటున్నారు వీళ్ళు. 60కి కూడా ఇయ్యను అంటున్నారు. ఇక్కడ వచ్చేసి రేట్ అయితే దూడ అయితే పోద్దుడ ఉంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
60 చెప్పినా మంచిగా 60 అన్నాడుగా.
60 అంటే అతడు 64 మీద అయితే ఉన్నాడు రేట్ వచ్చేసి. మార్కెట్లో అయితే గేదెలు అయితే కొద్దిగా తక్కువనే ఉన్నాయి, ఎక్కువ అయితే ఏం రాలేదు. ఇవి వ్యాపారస్తులే, పెద్ద సైజు గేదెలు, డైరీ ఫార్మర్స్ వాళ్ళకైతే యూజ్ అయితే హెవీ సైజు గేదెలు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి, మీకు పెద్ద సైజు గేదెలు అయితే దొరుకుతాయి. కానీ ఇవి మినిమం 1,00,000 పైనే ఉంటాయి గేదెల రేట్లు అనేవి మార్కెట్లో. మినిమం 1,00,000 పైన అయితే రేట్లు అయితే ఉంటాయి.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ప్రతి శనివారం ఉంటుంది మార్కెట్. ఇంతటితో లైవ్ అనేది తీసేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పొట్టేళ్ళ మార్కెట్లకు అనేది వెళ్ళేసి రేట్లు అనేది కనుక్కుందాం ఒకసారి.